This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Additional collector Motilal గారిని కలవబోతున్నాము. ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా అందించిన సేవలేంటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
నాగర్ కర్నూల్ 1.5 ఇయర్ చేశాను. అది కూడా ఏజెన్సీ ఏరియా, చాలా మండలాలు అక్కడ ట్రైబల్స్ ఎక్కువ ఉంటారు. వాళ్లకు సర్వీస్ చేసే అవకాశం వచ్చినందుకు చాలా నేను సంతోషపడ్డాను. అక్కడే నేను రిటైర్ కావాల్సి ఉండే, కానీ ఎలక్షన్ రావటం వల్ల అక్కడి నుంచి ఇటు రావటం జరిగింది. నాగర్ కర్నూలు నల్లమల అడవులు, కృష్ణపట్టి ఏరియా, అక్కడ బ్యాక్వర్డ్ ఏరియా. అంటే కొంత ఏరియా ఈ మహబూబ్ నగర్ ఎర్స్ట్వైల్ డిస్టిక్ కాబట్టి మహబూబ్ నగర్ పాత జిల్లాలోనే నాగర్ కర్నూలు బ్యాక్వర్డ్ ఏరియా. అక్కడ సర్వీస్ చేయాలనే ఆలోచనతోటే అక్కడికి వెళ్ళాను. ఈ ఎలక్షన్ వల్ల అక్కడి నుంచి రావటం జరిగింది. అక్కడ ట్రైబల్స్కి అయితే సాయం చేయాలనే ఉద్దేశంతో వెళ్ళాను, చేయగలిగాను. అన్ని మండలాలు తిరిగాను. ఆ సర్వీసెస్ సకాలంలో పేదలకు అందటానికి కృషి చేశాను.